అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన పూల్ మఖానా కర్రీని రెడీ చేసుకుందామండి. చికెను మటను మిస్ అవుతున్నాం అనుకునే వారికి ఈ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు మఖానాన్ని తీసుకుందామండి. వీటిని తామర గింజలని అంటారు. కర్రీకి ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 జీడిపప్పు పలుకులు, 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క, 2 మొగ్గల్ని, కొద్దిగా పచ్చి కొబ్బరిని, ఒక స్పూన్ నువ్వుల్ని కూడా వేసుకొని వీటన్నిటిని కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న ఇందులో ఒక ఇంచు అల్లాన్ని, 4-5 వెల్లుల్లి రెమ్మల్ని, 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మఖానాన్ని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మఖానాను 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఇవి చాలా క్రిస్పీగా అవుతాయండి. ఇలా వేయించుకున్న మఖానాను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్రని, ఒక బిర్యానీ ఆకుని, కట్ చేసుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ని పూర్తిగా కలర్ మారేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఆనియన్స్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఆయిల్లో మనం ఎంత బాగా మగ్గించుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఈ మసాలా పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసుకున్న ఉప్పు కారాలను బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయినన్ని వాటర్ని వేసుకోవాలి. కర్రీలో గ్రేవీకి ఇప్పుడు దాకా మనం ఆయిల్లో మగ్గించాం కాబట్టి ఇందులో వాటర్ తక్కువగా వేసుకుంటే బాగుంటుందండి.
కర్రీలో ఒక కప్పు వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. గ్రేవీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇందులో కొద్దిగా కస్తూరి మేతిని కూడా నలుపుకొని వేసుకోవాలి. కస్తూరి మేతిని వేసి కలుపుకున్న తర్వాత గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మకానాను కూడా వేసుకుని కలుపుకోవాలి. మకానాన్ని గ్రేవీలో పూర్తిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మకానాన్ని వేసిన తర్వాత దీన్ని కేవలం ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మకానాను ఒకసారి చెక్ చేసుకుని బాగా కలుపుకొని చివరగా కొత్తిమీరని జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మకానా చాలా తొందరగా ఉడుకుతుందండి. నాన్ వెజ్ని మిస్ అవుతున్న వారు కమ్మగా రుచిగా ఉండి ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా మన మకానా కర్రీ రెడీ. ఇది రోటీ, చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియజేయండి.